సార్.
గ్రాంధిక భాషలోనే రాయాలి, గ్రాంధిక భాషలోనే చదవాలి.
జిల్లా కలెక్టర్ వారికి, అలాగే జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే సాయిబాబా సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులు. వెంకట రామమూర్తి గారి జననం 1863లో జరిగిందండి. అప్పటి శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో జరిగింది. పర్వతాలపేట అనే గ్రామంలో జరిగింది. వారు అక్కడ 63లో జన్మించిన తర్వాత వారి తండ్రి గారితో నివసించేవారు. కానీ ఆయన 12 సంవత్సరాల వయసులోనే వారి తండ్రి గారు పరమపదించడం జరిగింది. కాబట్టి ఆ 12 సంవత్సరాల వయసులోనే ఆయన యొక్క కుటుంబ బాధ్యతలు, ఇద్దరు చెల్లెళ్ళు, తల్లి యొక్క బాధ్యతలు పడ్డాయి. దాని మీద వారి యొక్క చదువు కొంచెం మందకొడిగా సాగడం జరిగింది. అయితే వారి 17 సంవత్సరాల వయసుకే ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి వారు ముందుకు నడిచారు. తెలుగు మీద ఉన్నటువంటి మక్కువతో తెలుగు భాష అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారు. వారు చేసినటువంటి ఆ కృషి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతని, తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడానికి నాంది అయినందుకు సంతోషిస్తూ ఇలాంటి సదవకాశం లభించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కలెక్టరేట్ నుంచి.
మరి ఆయన కృషి వల్లే ఈ రోజున మనం తెలుగును మన ఎంతగా ప్రాచుర్యంలోకి, తెలుగు భాషకి ఎంత ఆదరణ లభించడానికి కారణమైంది. అలాగే బాపట్ల కూడా తెలుగు భాషకి పురిటిగడ్డ. తెలుగు లిపి బాపట్ల జిల్లాలోనే భట్టిప్రోలులో, అద్దంకిలో క్రీస్తు శకం 848లో అద్దంకి శాసనం, పండరంగడి శాసనం ద్వారా తెలుగు పద్యం వెలుగు చూసింది. తెలుగు తల్లి ఇక్కడే, తెలుగు తల్లి పుట్టినిల్లు బాపట్ల. మరి ఇటువంటి గొప్ప ప్రాంతంలో మన ఈ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం ఎంతో ముదావహమని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
తెలుగు గురించి అందరికీ చెప్పాలి కదా. గ్రాంధికమ్ము నెత్తిన పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక గనుడు గిడుగు, తేట తేనియల తెల్లని పాల మీగడ గిడుగు, కూరి తెలుగు భాషకు గొడుగు గిడుగు. ఈ ఒక్క పద్యంలో ఈ ఒక్క పద్యంలో మనకి మొత్తం గిడుగు గారి గురించి ఏం చెప్పాలో మొత్తం అర్థమైపోతుంది. గ్రాంధికమ్ము నెత్తిన పిడుగు గిడుగు, వ్యవహార భాషోద్యమ స్థాపక ఘనుడు గిడుగు, తేట తేనియల తెల్లని పాల మీగడ గిడుగు, కూరి తెలుగు భాషకి గొడుగు గిడుగు.